పార్లమెంట్ ఎన్నికల నిర్వహణకు సంబంధించి సిఎంసి కళాశాలలో ఓట్ల లెక్కింపు చేపట్టనుండగా ఈ మేరకు కౌంటింగ్ కోసం చేపడుతున్న ఏర్పాట్లను జిల్లా ఎన్నికల అధికారి collector Rajiv Gandhi Hanumanthu, police commissioner Kalameshwar, అదనపు కలెక్టర్ అంకిత్, నగరపాలక సంస్థ కమిషనర్ మకరన్, ఇతర సహాయ రిటర్నింగ్ అధికారులతో కలిసి పరిశీలించారు. ఈ నేపథ్యంలో డిస్ట్రిబ్యూషన్, రిసీవింగ్ సెంటర్లను ఆయా సెగ్మెంట్ల వారీగా ఓట్ల లెక్కింపు గదులు, పోలింగ్ ముగిసిన అనంతరం ఈవీఎంలను భద్రపరిచేందుకు స్ట్రాంగ్ రూమ్ల వద్ద చేపడుతున్న ఏర్పాట్లు, వసతులను కలెక్టర్ రాజీవ్ గాంధీ హనుమంతు నిశితంగా పరిశీలించి అధికారులకు సూచనలు చేశారు. భద్రతాపరమైన అంశాలను పరిశీలిస్తూ ఏర్పాట్లను వేగవంతం చేయాలని ఆదేశించారు. స్ట్రాంగ్ రూమ్ల వద్ద సీసీ కెమెరాల నిఘాలో నిరంతరం పర్యవేక్షణ జరపాలన్నారు. కౌంటింగ్ కేంద్రంలో ఓట్ల లెక్కింపు విధులు నిర్వహించే అధికారులు, సిబ్బందికి అభ్యర్థులు, ఏజెంట్ల రాకపోకల కోసం వేర్వేరు మార్గాలను ఏర్పాటు చేయాలని సూచించారు. అన్ని చోట్ల విద్యుత్ వసతి, ఫ్యాన్లు, లైట్లు పనిచేస్తున్నాయా లేదా అన్నది పక్కాగా నిర్ధారణ చేసుకోవాలని ట్రాన్స్కో ఏడీ రాజశేఖర్ను ఆదేశిస్తూ ప్రత్యామ్నాయంగా జనరేటర్ సదుపాయాన్ని కూడా అందుబాటులో ఉంచాలని సూచించారు. అదేవిధంగా అన్ని స్ట్రాంగ్ రూమ్లలో ఫైర్ అలారంలను తప్పనిసరిగా అమర్చాలని జిల్లా అగ్నిమాపక శాఖ అధికారి మురళీ మనోహర్ రెడ్డిని ఆదేశించారు. కౌంటింగ్ కేంద్రంతో పాటు పరిసరాలన్నీ పరిశుభ్రంగా ఉండాలని, ఏర్పాట్లను యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేయించాలని సంబంధిత అధికారులను ఆదేశించారు. కలెక్టర్ వెంట ఏఎస్పీ శేషాద్రి రెడ్డి, నిజామాబాద్ ఏసీబీ రాజవెంకటరెడ్డి, ఆర్డీఓలు రాజాగౌడ్, రమేష్ రాథోడ్, కార్మిక శాఖ అధికారి యోహన్, విజయేందర్ రెడ్డి, మెప్మా పీడీ రాజేందర్, వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు.
ఆ పైన ఫ్లెక్సీలు పెట్టేస్తాము. ఆ ఎంట్రీ ఎవరి ఎంట్రీ ఫ్లెక్సీలు పెట్టేస్తాము. అవి డోర్స్ తీసేస్తాము. నెంబరింగ్ ఆ పైన వాళ్ళు వచ్చే అలారమ్స్ ఇక్కడ. So this is only one కదా. మీకు ఫోర్ అంటే ఈ సైడ్ కవర్ అవ్వాలి, ఇటు సైడ్ కవర్ కావాలి, ఇది Four sides cover.
ఇటు side four sides, four sides cover.
దాని మీద ఒకటి వస్తుందా?
అంటే ఇటు సైడ్ రాదు సార్, ఇక్కడ ఈ పిల్లర్కి ఇటు సైడ్ ఒకటి, అటువైపు ఒకటి.
ఒక
ఎర్రగొండ ఆల్రెడీ బయలుదేరారు సెటప్.
ఎంటైర్ సెటప్ ఇక్కడ. అంటే రూరల్ అర్బన్ అయితే చాలు.
అంతే సార్, ఫస్ట్ ఈ రెండే సార్, తర్వాత మిగిలినవి అప్పుడు.
పేపర్స్.
సీలింగ్ రూమ్ కాబట్టి.
ఇది చేస్తే ఏమి కాదు. మరి ఎప్పుడు అవుతుంది?
కింద ప్రింటింగ్ చేస్తాం.
Postal ballot
పాలిటెక్నిక్లోని
7 7 వేస్తాం, 4
urban, rural 20, remaining all are 18. అంటే తొందరగా క్లోజ్ అయిపోతుంది.
లాస్ట్ హాల్లో పోస్టులు చాలా సఫిషియెంట్. ఇలా హాఫ్ ఉంది మన అసెంబ్లీ దగ్గర.
అసెంబ్లీలో in that hall only 14 we manage.
Biotoilets అనేవి వస్తాయి
ఆ బయో టాయిలెట్ పెడదాము అంటే మీరు చేయగలరు అంటే ఎగ్జిక్యూషన్ మున్సిపల్ ఇంజనీర్స్ చేయగలరు అంటే బస్ పెట్టుకున్నాం.
కాంప్లెక్స్ కాంప్లెక్స్ అంతే.
Almost 2 months ఉంది.
ప్లస్.